అనగనగా ఒక అడవిలో ఒక కుందేలు మరియు ఒక కాకి నివసించేవి. కుందేలుకు తన వేగం గురించి మహాగర్వం. ఏ పని చేసినా నేనే ఫస్ట్ అని ఏ పనిలోనైనా తల దూర్చేది. కాకి మాత్రం నిదానంగా ప్రతి పనికి ముందు ఆలోచించి చేసేది. ఒకరోజు కుందేలు కాకితో ఇలా చెప్పింది.
ఓ కాకి, చూడు నా వేగం. నేను ఎంత త్వరగా ఏ పనినైనా పూర్తి చేసేస్తాను. నువ్వెందుకు ఎప్పుడు నిదానంగా ఉంటావు? ఇలా ఉంటే నీ జీవితంలో ఏమి సాధించగలవు నువ్వు?
అప్పుడు కాకి ప్రశాంతంగా కుందేలుతో ఇలా చెప్పింది. ఓ కుందేలు, తొందర అవసరమే, కానీ ఎక్కువ తొందర మంచిది కాదు. నిదానంగా ఆలోచిస్తేనే పని సరిగ్గా అవుతుంది.
హో, నీ నిదానం పూర్తయ్యేసరికి ప్రపంచమంతా పరుగు పెట్టేస్తుందిలే.
నీకు ఎంత చెప్పినా నువ్వు ఎప్పటికీ మారవు. అలా కుందేలు ఎన్ని మాటలు చెప్పినా కూడా కాకి ఏమీ మాట్లాడలేదు. కుందేలు మాత్రం తన వేగం గురించి గొప్పలు చెప్పుకుంటూనే ఉండేది. ఒకరోజు ఒక తోటలో కొత్తగా పండిన క్యారెట్లు పండ్లను తీసుకోవడానికి కుందేలు మరియు కాకి అక్కడికి వెళ్ళాలనుకున్నాయి. కానీ ఆ పండ్ల తోటకు వెళ్ళాలంటే మధ్యలో ఉన్న బురద కాలువపై వేసిన సన్నటి కర్రెవంతెనను దాటాలి. కుందేలు ఎగురుతూ గంతులేస్తూ ఇలా చెప్పింది.
నేను ముందుగా వెళ్తాను. నా వేగంతో ఒక పరుగులో ఆ కర్రెవంతెనను దాటేస్తాను.
కాకి కుందేలుతో ఇలా చెప్పింది. ఓ కుందేలు, ఆ కర్రెవంతెన వర్షం వల్ల కొద్దిగా జారుతోంది. కాస్త ఆగి చూసి నెమ్మదిగా వెళ్ళు, తొందరపడకు. కుందేలు కాకి మాటలు వినకుండా,
ఓ కాకి, నువ్వు ఇలానే నిదానంగా రా. నేను వెళ్ళి పండ్లను తెస్తాను. నేను ఎంత తొందరగా వెళ్ళి వస్తానో చూడు నువ్వు
అంటూ కుందేలు ఒక పరుగుతో కర్రెవంతెనపై వేగంగా వెళ్తుంది. కుందేలు తన వేగంపై అతి నమ్మకంతో గట్టిగా పరిగెత్తింది. కానీ దాని కాళ్లకు ఆ కర్ర జారింది. అంతే, నియంత్రణ కోల్పోయి బురద కాలువలో పడిపోయి ఇరుక్కుంది. అప్పుడు కుందేలు భయంతో ఇలా చెప్పింది.
కాకి, నన్ను రక్షించు. నా కాళ్ళు చిక్కుకుపోయాయి ఈ బురదలో. నా బలం ఇప్పుడు ఏమి పనికి రావడం లేదు. నువ్వు ఎంత చెప్పినా వినకుండా తొందరపడ్డాను. ఇప్పుడు ఈ బురదలో పడిపోయాను. నన్ను ఇప్పుడు నువ్వే రక్షించాలి కాకి. నన్ను త్వరగా రక్షించు.
అప్పుడు కాకి నిదానంగా ఎగురుతూ ఇలా చెప్పింది. తొందర పడకు కుందేలు, భయపడితే మరింత కూరుకుపోతావు. ప్రశాంతంగా ఉండు. కాకి మాటలకు కుందేలు ఇలా చెప్పింది.
నన్ను క్షమించు కాకి, నా తొందరపాటు వల్లనే ఈ కష్టం వచ్చింది. నీ తెలివితో ఏదైనా ఉపాయం చెప్పు త్వరగా.
కాకి మొత్తం పరిశీలించి ఇలా చెప్పింది కుందేలుతో. చూడు కుందేలు, సరిగ్గా విను. తొందరపడకుండా నెమ్మదిగా నేను ఇచ్చిన ఈ బలమైన కొమ్మను చూశావు కదా, దాన్ని నీ కాళ్ళతో గట్టిగా పట్టుకో అని చెప్పింది కాకి కుందేలుతో. కుందేలు కాకి చెప్పిన విధంగానే చేసింది. తన కాళ్ళతో గట్టిగా ఆ కర్రను పట్టుకుంది. కాకి తన నోటిలో ఆ కర్రెను పెట్టుకొని పైకి ఎగిరింది. మెల్లగా కుందేలు బురదలోంచి బయటికి వచ్చేసింది. కుందేలు బయటికి వచ్చి కాకితో ఇలా చెప్పింది.
నీకు కృతజ్ఞతలు కాకి, నువ్వు ఈరోజు నాకు చాలా సహాయపడ్డావు. ఇన్ని రోజులు నీ నిదానాన్ని చూసి నిన్ను తక్కువ అంచనా వేశాను. కానీ నువ్వు నిదానంగా అయినా సరి అయిన సమయంలో సరి అయిన విధంగా ఆలోచిస్తావని ఇప్పుడే అర్థమయ్యింది. ఇప్పటి నుంచి నేను కూడా తొందరపడకుండా ఇలానే ఆలోచించి పనిచేస్తాను.
అప్పటి నుంచి కాకి మరియు కుందేలు మంచి స్నేహితుల్లాగా మారాయి. కుందేలు కూడా తన తొందరపాటును తగ్గించుకొని సరి అయిన విధంగా కాకి సలహాలను తీసుకుంటూ పనిచేయడం మొదలుపెట్టింది. మోరల్ ఆఫ్ the story, ఈ కథ ద్వారా నేను మీకు తెలపాలనుకున్న నీతి ఏమిటంటే, తొందరపాటుతో చేసే పని ఎప్పుడు విఫలమవుతుంది. సరైన ఆలోచనతో నిదానంగా చేసే పనే విజయాన్ని మరియు గొప్ప ఫలితాన్ని అందిస్తుంది. కావున ఫ్రెండ్స్, మీరు ఏదైనా పని చేయాలి అనుకుంటే తొందరపాటుగా చేయకండి. ఏదైనా నిదానంగా ఆలోచించి చేయండి. అందులో మీకు మంచి ఫలితం లభిస్తుంది. మరి మీరేమంటారు? ఈ కథ విన్న తర్వాత మీ అభిప్రాయం ఏమిటి అనేది కామెంట్స్లో తెలియజేయండి. మరియు కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి కథల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.